అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకక్కరలేదు. డెబ్బై మూడో కీర్తన ఇరవై ఐదో వచనం. లూకా సువార్త ఇరవై నాలుగు పదమూడు నుండి ముప్పై వచనములలో ఎమ్మాయు మార్గమునున్న ఇద్దరు శిష్యులను గూర్చి చదువుదుము. వారు యెరూషలేములో జరిగిన సంగతులను గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచు గ్రుడ్డిగా వాటికి కారణమును వెతుక ప్రయత్నించుచుండిరి. ప్రభువైన యేసుక్రీస్తు వారి సమీపమునకు వచ్చి వారితో నడుచుచు వారితో సంభాషించుచు తనను గురించి, తన శ్రమ మరియు మరణమును గురించి చెప్పుచు, తాను మరణించి తిరిగి లేచి తన మహిమలో ప్రవేశించుట తనకు ఎంత అవసరమో ఎంతో స్పష్టముగా వారికి వివరించెను. అయితే ప్రభువే వారికి బోధించును. వారి ఆహ్వానం మేరకు ఆయన వారి ఇంటికి వెళ్ళునంత వరకు ఇంకనూ వారు ఆయనను ఎరగకుండిరి. ఆయన వారితో రొట్టె విరుచుట కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా వారి కనులు తెరవబడెను. తర్వాత వారు తమ ప్రభువును గుర్తుపట్టిరి. మన ప్రభువు ఎంతో గొప్పవాడు, ఎంతో బలవంతుడు, ఎంతో అద్భుతకరుడు. ఆయనను మన సామాన్యమైన కనులతో చూడలేం. ఆయన మానవ గ్రాహ్యమునకు మించినవాడు, మన మానవ జ్ఞానము కంటే అత్యధికముగా హెచ్చైనవాడు. ఆయనను మనము ఆయనను ఎరగగలము. ఆయన మన రక్త సంబంధాల కంటే కూడా ఎంతో వాస్తవమైన వాడు. ఆయన నిజ మహిమలో మనం ఆయనను ఎరిగినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న వారందరికంటే ఆయన మనకు ఎంతో ప్రశస్తమైన వాడుగా ఉండును. మనం సామర్థ్యము గల బోధకుల యొద్ద దేవుని వాక్యమును ధ్యానించవచ్చును. గొప్ప రచయితల ద్వారా రాయబడిన అనేక పుస్తకములను చదవవచ్చును. మనం ప్రభుతో నడుచున్నప్పుడు మనకై మనం అద్భుతమైన అనుభవములు కలిగి ఉండవచ్చును. అయినను ఆయనను ఎరగవలసిన రీతిగా మనం ఆయనను ఎరగకపోవచ్చును. మనం ఆయనను ఎరుగుదుమని తలంచుదుము, కానీ మనము పొరబడుచున్నాం. ప్రభువు బల్ల మరియు రొట్టె విరుచుట ఆయన వచ్చు పర్యంతం ఆయన మరణమును జ్ఞాపకం చేసుకొనుటకు, ఆయన గురించిన అంతరంగిక ప్రత్యక్షతను పొందుటకు అవకాశం కలిగించును. లేని యెడల అది సాధ్యం కాదు. అది ఆరాధన స్థలం. మనం ఆత్మీయముగా ఎదుగు స్థలం అదే. మరియు అక్కడే ఆయన యోగ్యతను ఎరుగుదుము. ఆరాధన అనగా యోగ్యత అని భావం. అది సామాన్య భాషలో చెప్పవలన, నా ప్రభువు నాకేమై ఉన్నాడు, ఆయనకు నేను ఏమి చెల్లించగలను అని అర్థం. పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో ఒక వ్యాపారస్తుడు పర్షియా దేశపు అందమైన తివాచీలను అమ్ముచుండెను.
ఒక ఐశ్వర్యవంతుడు ఆ దుకాణంలోనికి వచ్చి ఒక చిన్న తివాచీ యొక్క వెల ఎంత అని అడిగాను. ఆ దుకాణదారుడు అది అమ్ముట కొరకు కాదు అని చెప్పాను. నేను దానికి ఐదు లక్షల రూపాయలు చెల్లించదను, దానిని నాకు అమ్ముము అనగా అతడు అది అమ్ముట కొరకు కాదని నేను చెప్పితిని కదా అనెను. అతడు మంచిది, నేను పది లక్షల రూపాయలు చెల్లించదను అనెను. లేదండి, దానిని నేను అమ్మను, మరియు దానిని ఏ వెలకు కూడా అమ్మను అనగా నేను నీకు ఇరవై లక్షల రూపాయలు చెల్లించదును అనెను. అతడు లేదండి, అది అమ్ముట కొరకు కాదు, అది నాకు ఎంతో ప్రశస్తమైనది, దానిని ఏ వెలకు అమ్మను. నా తండ్రి చనిపోయినప్పుడు దానిని నాకు ఇచ్చెను, అతని తండ్రి అతనికి ఇచ్చెను, అందుచేతనే దానిని ఎవరికి అమ్మకము, అది చాలా ప్రశస్తమైనది అని నా తండ్రి నాతో చెప్పెను. కావున నాకు ఎంత మొత్తము డబ్బిచ్చినను దానిని ఇవ్వను అని చెప్పెను. ప్రభువైన యేసు క్రీస్తు కూడా నాకు ఎంతో ప్రశస్తమైన వాడు. ఆయన నన్ను ప్రేమించెను, నా కొరకై మరణించెను. ఆయన కొరకు నేను ఎంత క్రయమునైనను చెల్లించుటకు సిద్ధముగా ఉన్నాను. మనము మన తండ్రి, తల్లి, సహోదరుడు, సహోదరి, భార్య, పిల్లలు లేక ఏ ఒక్కరి కంటెను కూడా ఎక్కువగా ప్రభువును ప్రేమించుచున్నానని చెప్పుదుము. అయితే అది హృదయం నుండి చెప్పవలను. మనం కూడికలో ఓ ప్రభువా నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పవచ్చును. అయితే క్రయము చెల్లించవలసి వచ్చినప్పుడు మనం క్రయము చెల్లించం. ఎంత తరచుగా మనం ఆయనను బొంకితిమి, ఎంత తరచుగా ఆయనను దుఃఖపెడితిమి, భయమును బట్టి ఎంత తరచుగా ఆయనకు విధేయత చూపుట్లో తప్పిపోతిమి. మనము నా పొరుగువారు ఏమందురు, నా స్నేహితుడు నా గురించి ఏం తలంచును, లోకము ఏమనును అని తలంచుదుము. మనం ప్రభువు కోరుచున్న క్రయమును ఎంత మాత్రమును చెల్లించము. Praise Lord.